రోజున ఎప్పుడైతే నువ్వు పరిపూర్ణంగా దేవుని ప్రేమించావో, దేవుని ప్రేమ చేత నువ్వు నింపబడ్డావో, నీలో ఉన్న భయం ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని గుర్తు చేసుకోండి. ఏ సమస్య వచ్చినా మొట్టమొదటి దేవుని గుర్తు చేసుకోండి. భోజనం చేసినా, టీ తాగినా, ఏం చేసినా మొట్టమొదటి దేవుని గుర్తు చేసుకోండి. ప్రార్థించండి. Thank you Jesus, ఇది నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, thank you Jesus అని చెప్పి దేవుని గుర్తు చేసుకున్నట్లయితే, దేవుని ముందు పెట్టినట్లయితే తొంభై కీర్తన ఒకటి వచ్చిన ఏముంటుంది తెలుసా? మహోన్నతిని చాటున. ఆమేన్. మహోన్నతిని చాటున. దేవుని ముందు పెట్టిన ప్రతి దాంట్లోనూ చాటున అంటే ఏంటి? ఏది వచ్చినా ముందు ఎవరిని తాకి రావాలి? దేవుని తాకి రావాలి. దేవుడే మన పక్షంగా ఉంటే మనకి విరోధి ఎవడసలేని. దేవుడు నీ పక్షం నుండి ఏ రోగం నీకు విరోధంగా పనిచేస్తుంది? దేవుడు నీ పక్షం నుంటే ఏ అప్పు నీకు విరోధంగా పనిచేస్తుంది? దేవుడు నీ పక్షం నుంటే ఏ మనుషుడు నీకు వ్యతిరేకంగా మాట్లాడగలుగుతాడు? No, impossible. ఒకవేళ వ్యతిరేకంగా మాట్లాడినా కానీ నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఆమేన్.